ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని విట్టా సుబ్బరత్నం కళ్యాణ మండపంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం వైసిపి ఇంచార్జ్ కుందూరు నాగార్జునరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్లమెంటు పరిశీలకులు బ్రహ్మానందరెడ్డి, జిల్లా వైసిపి ఇంచార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం అబద్ధాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని నాయకులు అన్నారు. వైసీపీ నాయకులకు ప్రజలలో వస్తున్న ఆదరణలను చూడలేక వైసీపీ నాయకులపై, కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం కేసులు పెడుతోందని జిల్లా వైసిపి ఇంచార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. చంద్రబాబును నమ్ముకుంటే బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కాదని, మోసం గ్యారంటీ అని శివప్రసాద్ రెడ్డి ఎద్దేవా చేశారు. మళ్లీ జగనన్న అధికారంలోకి రాబోతున్నారని, ఈసారి కార్యకర్తలకు పెద్దపీట వేయడం జరుగుతోందని అన్నారు. కార్యక్రమంలో ఆరు మండలాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మీద, మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి మీద ప్రజలు చూపించే ఆదరణని, జనాదరణని ఓర్వలేక కావాలని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి లిక్కర్ కేసులో మా ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద, చేవిరెడ్డి భాస్కర్ గారి మీద, ఇంకా చాలా మంది మీద కావాలని కేసులు పెట్టేసి అమాయక ప్రజల మీద కూడా అరెస్టులు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో గత మా ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు లిక్కర్ మొత్తం గవర్నమెంటే మొత్తం సేల్ చేసింది, గవర్నమెంట్ షాపులే సేల్ చేసినాయి. అసలు లిక్కర్ స్కామే లేకుండా ఉన్నప్పుడు కావాలనేసి ఇబ్బంది పెట్టాలని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, జగన్మోహన్ గారి చుట్టూ ఉండే మెయిన్ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి లిక్కర్ మాఫియా అని చెప్పి స్కామ్ అని చెప్పేసి ముసుగులో ఈ రాష్ట్రంలో ఎంతో మంది ఎంపీల్ని, ఎక్స్ఎమ్మెల్యేని, మినిస్టర్ని అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయడం నిజంగా చాలా బాధాకరం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో లిక్కర్ ఎక్కడ పెట్టినా విచ్చలవిడిగా లిక్కర్, ఆ షాపుల మీద పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు వేస్తే ఎక్సెస్ అమ్ముతున్నప్పటికీ చాలా మంది బెల్ట్ షాపులు పది లక్షలు, ఇరవై లక్షలు పెట్టి బెల్ట్ షాపులు పెట్టి ప్రతి ఊరికి ఇరవై ముప్పై బెల్ట్ షాపులు ఉండి అరాచకంగా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తుంది. ఇది స్కామ్. గానీ మా ప్రభుత్వంలో డైరెక్ట్ గా గవర్నమెంటే లిక్కర్ అమ్ముతుంది, అది స్కామ్ కాదు. కావాలని కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కూటమి చేస్తున్నారు. దయచేసి ఇటువంటి ఆపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. మేము ఈ అరెస్టుల్ని పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి, చంద్రబాబు మేనిఫెస్టో రీకాల్ ప్రోగ్రామ్ కి మేము మా ఇన్ఛార్జి నాగార్జున గారు, జెడ్పీ చైర్పర్సన్ గారు, బత్తుల బ్రహ్మానంద గారు అందరూ వచ్చాము. ఇక్కడ గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో ప్రజల స్పందన, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ స్పందన చాలా ఎక్కువగా ఉంది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మా నాయకుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ఎన్ని కష్టాలు పెట్టినా మేము జగన్మోహన్ గారి కోసం అండగా ఉంటాము, నాగార్జున ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా చేసుకుంటామని చెప్పి అందరి కార్యకర్తలు అందరూ ధైర్యంగా ఉన్నారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.